కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామం, గతంలో బొమ్మకల్ గ్రామం ఉండే, ఇప్పుడు ఇది మున్సిపల్ కార్పొరేషన్ కలవడం జరిగింది. ఇక్కడ రాజరాజేశ్వర కాలనీ అనేది ఒక లేఅవుట్ జరిగింది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇక్కడ రాజరాజేశ్వర కాలనీ ఏర్పడ్డప్పుడు సుమారు దగ్గర దగ్గర ఒక మూడు వందల రెండు వందల నుంచి మూడు వందల ప్లాట్లు చేయడం జరిగింది. ఆ ప్లాట్లలో చట్ట ప్రకారంగా గ్రామ పంచాయతీ లేఅవుట్ కానీ ఏ లేఅవుట్ కానీ సుమారు ten percent of the layout భూమి ఇచ్చిపెట్టడం జరుగుతుంది. ప్రభుత్వ అవసరాలకు కానీ, ప్రైవేట్ అవసరాలకు కానీ, ఇక్కడ పార్క్ ప్లేస్ కానీ, స్కూలుకు కానీ, గుడి కానీ ఈ యొక్క కాలనీ అవసరాల కోసము టెన్ పర్సెంట్ ఆఫ్ ల్యాండ్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా టెన్ పర్సెంట్ ఆఫ్ ల్యాండ్ కూడా ఇడిచిపెట్టడం జరిగింది ఇడిచిపెట్టడం జరిగింది ట్రయాంగిల్ పర్సెంట్. ఇది ఈ కాలనీ వాసులు అందరూ కలిసి ఒక టెంపుల్ నిర్మాణం చేద్దామని చెప్పి అనుకొని టెంపుల్ నిర్మాణం చేయడము, టెంపుల్లో ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా నిర్మాణం చేసుకోవడం, పూజలు జరుగుతుంది. పూజ జరగక ఒక కబ్జాకారు ఎవరో వచ్చేసి దీన్ని ఈ నాలుగైదు రోజుల క్రితమే దీన్ని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు, దొంగ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. లేఅవుట్లో ఇడిచిపెట్టిన భూమి రిజిస్ట్రేషన్ చేసిన వారికి క్రిమినల్ అవుతారు, చేయించుకున్న వారు కూడా బాధ్యులు అవుతారు. సో వాళ్ళు చేసుకొని ఇమ్మీడియట్గా దీన్ని ఈ గుడికి ఫెన్సింగ్ చేసి గుడికి రాకపోకలు బంద్ చేసి ఒక ఐరన్ రాడ్స్ కూడా పెట్టేసి లోపలికి వస్తే కేసు పెడతా అని చెప్పి బెదిరిస్తాను. సో మేము పోలీస్ దృష్టి తీసుకెళ్ళాం, పోలీస్ ఇంతవరకు రాలేదు. కాబట్టి మేమే ఆ యొక్క గుడికి విముక్తి కలగాలని చెప్పేసి ఈరోజు ఆ యొక్క స్టీల్ రాడ్ను పగలగొట్టడం జరుగుతుంది. యథావిధిగా పూజలు జరుపుకుంటాం. ఇది లేఅవుట్లో ఇడిచిపెట్టిన భూమి, ఎవరికి హక్కు ఉండదు, ప్రజలకు హక్కు ఉంటుంది, ప్రభుత్వానికి హక్కు ఉంటుంది. కాబట్టి ఈ గుడి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత రిజిస్ట్రేషన్ ఎవరు చేసిండ్రు? చేసిన వారి మీద క్రిమినల్ కేసు పెట్టాలి, చేయించుకున్న క్రిమినల్ కేసు పెట్టాలి. ఈ ప్రజలను భయభ్రాంతకు గురి చేస్తే మాత్రం డెఫినెట్గా చట్టరీత్యా చర్య తీసుకోవాలని చెప్పి నేను పోలీసులు డిమాండ్ చేస్తున్నాను. ఇప్పటి నుంచి పూజలు జరుగుతాయి, ఎలాంటి ఆటంకాలు జరుగుతాయి మాత్రము చాలా సీవియర్ పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది. రేపు నుంచి గుడి నిర్మాణం జరుగుతుంది, పూజలు జరుగుతాయి. సో ప్రజలకు పోలీస్ సహకరించాలి, యాంటీ సోషల్ ఎలిమెంట్స్కు పోలీస్ సహకరించకూడదు, ల్యాండ్ గ్రాబర్కు పోలీస్ సహకరించకూడదు. సో ఇమ్మీడియట్గా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ హెచ్చరిస్తున్నాం. రైట్.